ప్రార్థన చేస్తాం. దయగల ప్రభు, పరిశుద్ధుడా, నీ దివ్య ప్రశస్త నామానికి వందనాలు. కేక్ కట్ చేయడం ద్వారా ఈ మధురమైనటువంటి ఈ స్థితి ప్రతి జీవితంలో ప్రతిష్ఠించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy Christmas. Christmas.
Photos కొట్టు, ఫొటోస్, ఫొటోస్, ఫొటోస్ కొట్టు అట్లనే. అల్లే అల్లే కొట్టు ఫొటోస్, ఫొటోస్ కొట్టు. అల్లే కొట్టే తమ్ముళ్ళు చూస్తుంది. తమ్నేల్ కాదు, అడుగుతాడు ఆయన. ఆయన కొట్టు ఫోటో. సెట్, నువ్వు వీడియో నేనే సెట్ సెట్ ఇక్కడ చూడు, సెట్ ఫొటోస్ తీస్తున్నా. సంతానా, సంతానా దగ్గరికి. ప్రవీణ్ భాయ్, ప్రవీణ్.
సో మన మధ్యలో పిల్లలు ఉన్నారు, వాళ్ళు గ్రీటింగ్స్ చెప్తారు, దయచేసి గమనించాలి మనం. Please come.
ఒక్కసారి ఇటు నిలబడు.
పట్టుకొని ఉంటూ ఉండగా వారు నిత్యం జరిగించేటటువంటి ప్రజాసేవలో కావలసినటువంటి నిత్యం నడిపింపు, బలము, శక్తిని ప్రసాదించి మీరు ఎత్తి పట్టుకొని అన్ని విషయాలు సహాయం చేయమని తూర్పు జయప్రకాష్ రెడ్డిని, కుటుంబాన్ని ఎత్తి పట్టుకునండి. వారు జరిగించేటటువంటి ఆ సేవాపరమైనటువంటి బాధ్యతలన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
అందరు ఆ రీతిగా సమాధానం కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. అందరు కేక్ తీసుకొని వెళ్ళాలా. అందరు అలా కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. దయచేసి.
జరిగింది కాబట్టి వాళ్ళందరూ అక్కడ వెళ్ళారు కాబట్టి వారి పక్షాన మీ ముందుకు వచ్చినాం. మరి మీ అందరూ ఇన్ని సంవత్సరాలు మా మాతో ఉండి మీరు ఈ నడుస్తారు కాబట్టి మీ యొక్క బ్లెస్సింగ్స్ మా నాయకుడికి, మా నాయకురాలకు రా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన చర్చి యాజమాన్యానికి మేము శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. సంగారెడ్డి నియోజకవర్గంలో మూడు వందల ఇరవై ఐదు చర్చిలు ఉన్నాయి. మూడు వందల ఇరవై చర్చిలకి నిన్న కేక్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం. అందులో భాగంగా ఈరోజు మీ దగ్గర రావడం జరిగిందమ్మా.
మరి ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదినం క్రిస్మస్ పండుగ జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు CSI సంగారెడ్డి చర్చిలో మరి జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారి తరఫున మేము ఇక్కడ వచ్చి మా క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలోని ప్రతి చర్చుకు సుమారు మూడు వందల చర్చిలకు నిన్న మా నాయకుడు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు కేకులు పంపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలు, అన్ని మతాలు సెక్యులర్గా ఉండి సమైక్యంగా ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లాలనే సిద్ధాంతంతో ముందుకెళ్లే పార్టీ. మా నాయకుడు కూడా తను రాలేరు కాబట్టి మా పార్టీ తరఫున మా తోపాజీ అనంత కిషన్ గారితో ఇక్కడికి వచ్చి క్రైస్తవ సోదరులందరికీ కూడా మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినాము. సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
స్టార్ట్ చేయనా? ఈరోజు శుభ పరిణామం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన మానవాళి కొరకు పాప విమోచన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ మహా ఎత్తున భారీ క్రిస్మస్ క్రిస్మస్ సంతోషాన్ని పంచుకుంటూ అన్ని చర్చిలో వచ్చేసి ప్రార్థనలు జరుపుకొని క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ వారి యొక్క దైవ సందేశాన్ని ఇచ్చిన పాస్టర్లు దైవ సందేశాన్ని ఇచ్చిన దాన్ని తీసుకొని స్వీకరించి ప్రార్థనలు జరుపుకొని వాళ్ళు కేక్ కట్ చేసి ఎంతో ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి అంతేవిధంగా అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జగ్గారెడ్డి గారు గత కొన్ని ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల కింద రెండు వేల నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గ వ్యాప్తంగా వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో తోపాజి అనంతకృష్ణ గారి పర్యవేక్షణలో, అలాగే సంతు కిరణ్ భాయ్ మహేష్ గారి యూత్ కాంగ్రెస్ గారి నాయకులు శ్రీకాంత్ వాళ్ళ నాయకత్వంలో ఈ యొక్క కేకులు పంపిణీ నిన్ననే జరిగింది. మూడు వందల ఇరవై ఐదు చర్చిలకు నిన్ననే నియోజకవర్గ వర్గ వ్యాప్తంగా అందరికీ నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీ వ్యాప్తంగా కేకులు అందినాయి. అంతేకాకుండా ఈరోజు వారి పేరుని వారిని స్మరిస్తూ వారిని గుర్తు చేసుకుంటూ వారి కూడా పాస్టర్లందరూ దైవ సందేశంలో వారి కూడా దీవెనలు పంచుతూ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మన ప్రపంచ ప్రఖ్యాత గాంచిన మెదక్ చర్చ్ వంద సంవత్సరాలు వసంతాల కార్యక్రమ విజయోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం గారు మరి అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు ఐఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి వారు రాలేనందున వారి పక్షాన మన టీపీసీసీ మరియు యూత్ కాంగ్రెస్ బృందంతో వచ్చి ఈరోజు వచ్చేసి ప్రార్థనలు జరిపి దీవెనలు స్వీకరించినారు. అందరికీ వీరితో పాటు మేము కూడా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.